సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
సామినేని రాధాకృష్ణ,
సామినేని రాధాకృష్ణ గారు. ఏ ఊరు సార్?
నాగులవంచ,
నాగులవంచ గ్రామం.
నాగులవంచ గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఏ రకం వేశారు సార్ మీరు ఈ సంవత్సరం?
Bharati triple nine
Bharati triple nine ఎలా ఉంది?
బాగుందండి.
బాగుంటుంది. ఏం నచ్చింది?
మాకు ఎదుగుదల కానీ రోగ షేడ పీడలు కానీ ఏమీ లేవు. మొలక శాతం కూడా బాగానే ఉంది. కడ దృఢంగా ఉంది. కంకి కూడా విత్తనాలు కూడా ఎకరానికి యాభై క్వింటాల చొప్పున దిగుబడి వచ్చిందండి.
ఎన్ని ఎకరాలు సాగు చేశారండి?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు. ఎన్ని క్వింటాలు అయిందండి?
నూట ఆరు క్వింటాల దాకా వచ్చిందండి.
నూట ఆరు క్వింటాల దాకా వచ్చింది. నిజమేనా?
నిజమే అండి, నమ్మొచ్చండి, దాంట్లో తిరగలేదండి,
నమ్మొచ్చా? నమ్మొచ్చు.
నమ్మొచ్చు, చెప్పుకోవచ్చండి.
ఎవరికైనా చెప్పుకోవచ్చా మేము విత్తనం గురించి?
నాకు కూడా చాలా మంది రైతులు ఫోన్ చేశారని చెప్పి అదే చెప్పాండి.
ఏమని ఫోన్ చేశారు మీకు?
ఏది వేసారన్నా, ఏ విత్తనం వేసారు, ఎలా ఉంది, పడదా పడదా అది అని అడిగితే అన్నీ చెప్పే బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు అని కూడా చెప్పాండి.
ఇంకో పది మంది రైతులు చెబుతున్నారు మీరు వేసుకోదగ్గ విత్తనం అండి అది.
చెబుతూనే ఉన్నాండి. నాకు వేసుకోదగ్గ రైతుకి నమ్మదగిన విత్తనం అండి.
మీరు మొల శాతం బాగుందన్నారు. సుమారుగా వంద గింజలకి ఎన్ని గింజలు మొలిసింది అంటారు?
మొలక శాతం నైంటీ ఫైవ్ వరకు వేసుకోవచ్చండి, బాగానే ఉందండి.
వంద గింజలు వేస్తే తొంభై ఐదు గింజలు నమ్మకంగా మొలుస్తాయి.
నమ్మకం వస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి భారతీయ విత్తనాలు మీరు వేస్తున్నారు?
నేను పోయిన సంవత్సరం ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చేస్తాను. వేస్తే మూడోదండి.
ఇది మూడు. ఎలా ఉంది మీకు ఎదుగుదల ఎలా ఉంది?
బాగానే ఉందండి. ఎదుగుదల కానీ ఏదైనా అంత దృఢంగా, ఒక కర్ర కూడా నలుపు విత్తనం బాగుందండి.
అన్ని కొసదాకా వచ్చినాయండి గింజలు, ఏమన్నా బెండ్లు వదిలేసినాయండి?
లేదండి, కొసదాకా వచ్చిందండి.
చివరి దాకా గింజలు వచ్చినాయి,
కొసదాకా వచ్చినాయి, గింజలు కూడా మంచి నాణ్యతగా ఉన్నాయండి.
నాణ్యత ఎక్కువ ఉంది. కాటలకి ఎట్లా వచ్చిందండి?
కాటాకు రాబట్టే కండి నూట ఆరు క్వింటాలు అయింది.
నూట ఆరు క్వింటాలు వచ్చింది. అండి ముందుగా మీరు దుక్కులో ఏమేం కట్టలు ఉపయోగించారు?
డిఏపి రెండు వేసామండి ఫస్ట్, ఎకరా రెండు కట్టలు చొప్పున వేసామండి.
ఎకరానికి రెండు కట్టలు చొప్పున
ట్వంటీ ఎయిట్ కట్ట యూరియా కట్టేసామండి. మూడోసారి పొటాస్ కట్ట యూరియా కట్టేసామండి. నాలుగోసారి రెండు కట్టలు లెక్కేసామండి.
రెండు కట్టలు యూరియా ఉపయోగించారు.
అంతే,
అంటే మొత్తం మీద ఎకరానికి వచ్చేసరికి ఎనిమిది కట్టలు చొప్పున.
ఎనిమిది కట్టలు లెక్కేసామండి. పొటాస్ మట్టి కట్టేసామండి, ఎందుకంటే గింజ బాగుంటుందని బలంగా ఉంటుందని వేరే రైతులు చెబితే వేసానండి. అలాగే వచ్చింది.
పురుగుకి
అన్నిటికి కొట్టినట్టు కొట్టాం మామూలు నార్మల్గా.
అన్ని మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు?
ఈ సంవత్సరం తొమ్మిది అండి. పోయిన సంవత్సరం వేయలేదు, రెండు ఎకరాలు వేసాను. కనవది ఏరే విత్తనం వేసాను, మామూలుగా బయట దొరికి తెచ్చుకొచ్చి చేశాను, అవి తీసుకొచ్చి చేశాను వేరే ఆరు ఎకరాలు. ఇది రెండు ఎకరాలు వేసిన మటుకు ఇది బాగా వచ్చింది, triple nine Bharati triple nine.
అని మీరు వేసిన ఇతర కంపెనీలకి ఈ కంపెనీకి ఉన్న వ్యత్యాసం ఏంటండి?
చాలా తేడా ఉందండి. దానికి దీనికి సేమ్ వాడాను ఏదైనా కాంప్లెక్స్, అది నలభై ముప్పై ఎనిమిది అట్లా వచ్చి చచ్చి బతికిపోయింది.
ముప్పై ఎనిమిది క్వింటాలే వచ్చింది. నలభై క్వింటాలు అయినా వచ్చినాయా?
అంతే వచ్చి రాలేదండి, రాలే.
నలభై క్వింటాలు కూడా రాలే.
ముప్పై ఎనిమిది నలభై లోపులోనే
మరి ఏంటంటూ అంటే దానికి దీనికి ఉన్న వ్యత్యాసం మీరు
వ్యత్యాసం ఏముంది, ఇది బాగా మంచిగా రైతుకి లాభదాయకమైందండి. అది వేసుకోవడం వల్ల మనకు ఒక పది గంటలు తేడా ఉంది, పది గంటలు తేడా ఉంది ఎకరానికి.
లాభదాయకం పది క్వింటాలు.
దానికి దీనికి నేను అవి వేసాను, ఇవి వేసాను, నిరుడు పక్క పక్కన చేనే. దానికి దీనికి కాకపోతే ఇదే మన నల్లబలం అయింది, గరువు కావడం వల్ల పది గంటలు వ్యత్యాసం తేడా వచ్చిందండి.
ఏమన్నా ఇతర రకాలు మీకు కింద పడ్డాయండి?
అంటే దాంట్లో మూడు రకాలు కలిపేసాండి. ఆడాడ చేను తేడా ఏ తేడా కానీ కొన్ని ఒరిగినాయండి కర్రలు అయితే.
అంటే ఇప్పుడు కింద పడ్డదానికి ఇప్పుడు డైరెక్ట్గా మనం మిషన్ ఆడించడం వల్ల వ్యత్యాసం ఏమన్నా అంటే ఖర్చు కానీ పెరుగుద్దా తగ్గుద్దా మీకు?
ఖర్చు పెరిగిద్ది కానీ కింద పడితే.
ఇప్పుడు ఈ విత్తనం అనేది కింద పడ్డదా?
ఇది ఏది పడలేదండి. త్రిబుల్ నైన్ అయితే ఎక్కడ పడలేదు, కర్ర వంగించాలు కూడా లేదు, వంగించాలు లేదు, ప పళ్ళ
ఒక కర్ర కూడా అసలు కింద కూడా పడలేదు మీకు, కనీసం వంగను కూడా వంగ వంగలేదు.
వంగలేదండి.
అంటే సుమారు కింద పడ్డదానికి కింద పడని దానికి ఎంత వ్యత్యాసం వస్తుంది ఒకలా?
కింద పడితే పూర్తిగా కర్ర పాకం వెనక పడితే కొద్ది గొప్ప తీవ్రత వచ్చిందండి. పాకం కాతలకి పాలబ్బుల మీద పడితే అసలేం రాదు కదా దిగుబడి.
ఓకే, అంటే ఖర్చు కూలీలు ఎంత వస్తుంది?
పదిహేను క్వింటాలు వచ్చే ఖర్చు కూలీలు అంటే ఇప్పుడు కింద పడుకుని నిలబడదకు వస్తే మూడు వేలన్నర, పడిపోతే ఎనిమిది వేలు పదివేలు వచ్చిందండి.
కింద పడితే మాత్రం పదివేలు ఖర్చు వస్తుంది.
పదివేలు ఖర్చు వచ్చిందండి. కూలీలు తీర్పించినా మిషన్ పడితే ఆరు వేలు, మళ్ళీ పరిగెరిని అయ్యి చాలా ఉంటుందండి.
అంటే
మినిమం దానికి దీనికి ఐదారు వేలు వ్యత్యాసం వచ్చింది.
అంటే ఇప్పుడు దిగుబడిలో ఒక పది క్వింటాల తేడా వచ్చింది, ఒకవేళ కింద పడితే మాత్రం మళ్ళీ పది పదివేలు ఖర్చు వస్తుంది.
మళ్ళీ ఒక ఐదారు వేలు దానికి దీనికి వ్యత్యాసం వచ్చిందండి.
అంటే ఇప్పుడు ఈ త్రిబుల్ నైన్ వేసుకోవడం వల్ల రెండు విధాల ఖర్చు మనకు కలిసి వస్తుంది.
ఎకరానికి ఒక పదిహేను నుంచి ఇరవై వేలు సేవ్ అవుతాయి.
పదిహేను ఎంతండి?
పదిహేను నుంచి ఇరవై వేలు
పదిహేను నుంచి ఇరవై వేలు ఖర్చు ఆదా
ఆదా అవుద్ది, సేవ్ అయింది దిగుబడి.
సేవ్ అవుతుంది. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు తెలుసుకున్నారు భారతి మూడు తొమ్మిదిని?
తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు నైంటీ టూ వన్ త్రిబుల్ నైన్ కలిపేద్దామని.
తొమ్మిది ఎకరాలు. ఇదే నైంటీ టూ ఎలా చూసారని మీరు
కొత్త చూడలేదు, కొత్తగా వచ్చింది బాగుందన్నారు కాబట్టి అది భారతీయ మీద నమ్మకంతో దాన్ని కూడా చేద్దామని ఆలోచన, అంతే అండి.
నమ్మకంతోనే వేస్తున్నారు. ఏందంత నమ్మకం?
అంటే పోయినసారి చూశాను కానీ టూ ఇయర్స్ నుంచి చూస్తాను కాబట్టి ఆ లెక్కన అనుకున్నా.
అంటే ఇప్పుడు ఇదంతా మేము అడుగుతున్నాం అని చెప్తున్నారా, ఇది మీ సొంతంగా చెప్తున్నారా?
లేదు లేదండి లేదా లేదండి నేను పండించాను కాబట్టి పోయినసారి చూసాను కాబట్టి నాతో పాటు ఇంకొక అబ్బాయిని కలుపుకొని పండించి అతను అడిగినా అదే చెప్తాడు, ఎన్ని ఎకరాలు వచ్చిందని.
అంతేగాని మీ మేము అడుగుతున్నాం అని అబద్ధం చెప్పాల్సిన లేదు.
అలాంటిది అలాంటి అవసరం ఏముందండి?
రైతుకు అసలు అబద్ధం చెప్పకూడదు కూడా, ఎందుకంటే మనల్ని చూసి ఇంకొక రైతు.
అబద్ధం అసలు అవసరం ఏందండి? ఉన్నది ఉన్నది ఇప్పుడు పండ పండందని పండిందని చెప్పాల్సిన అవసరం లేదండి. అది
ఓకే, అందరూ వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చండి.
అండ్ ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటండి మీరు?
రైతుకి ఇచ్చే సూచన అంటే ఇదైతే బాగుందండి, కానీ మనం చెప్తున్నాం వాళ్ళు ఎవరెవరు ఇష్టం అండి. వాళ్ళకి లాభం కావాలంటే దీన్ని వేసుకుంటారు, వాళ్ళు మేము ఇంతే పోతామంటే వాళ్ళ కర్మ, చేసేది ఏం లేదండి. ఓకే, అంతే అండి.
ఓకే అండి, ఓకే.
పదిహేను నుంచి ఇరవై వేలు అండి ఇదే ఎకరానికి తేడా వ్యత్యాసం తేడా వచ్చింది పక్క. తక్కువ పెట్టు తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం అండి ఏదైనా. ఇప్పుడు అది నలభై క్వింటాలు అంటే ఎనభై వేలే వస్తుందండి. ఇది యాభై క్వింటాలు అంటే లక్ష రూపాయలు, ఇరవై వేలు ఇచ్చేస్తుందండి.